హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం విస్తీర్ణం పరంగా చూస్తే పన్నెండు ఎకరాల భూమి అండి. ఇందులో వచ్చేసరికి పది ఎకరాల అరవై రెండు సెంటు రిజిస్ట్రేషన్ ల్యాండు, మిగతా ల్యాండ్ వచ్చేసరికి అసైన్ ల్యాండు. టోటల్ పన్నెండు ఎకరాలు. ఈ భూమికి సంబంధించి రెండు బోర్లు కూడా ఉన్నాయి. అలాగే వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టు కిందికి ఈ ల్యాండ్ అయితే ఉంది. వెలిగొండ మెయిన్ కెనాల్ నుంచి రెండో పొలం అండి. ఇక దారి చూస్తే విలేజ్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ముప్పై అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. అది కాకుండా మరో రోడ్ అయితే తార్ రోడ్లో నుంచి రెండు కిలోమీటర్లు కెనాల్ రోడ్ అండి. కెనాల్ రోడ్డుకు కూడా ఆనుకుని ఉంటుంది. ల్యాండ్ మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ నేల. మీకు లొకేషన్ పరంగా చూస్తే తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర తొమ్మిది లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఇక ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి మార్కాపురం నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉంది.